రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మహేందర్ రెడ్డి ఇలాకా తాండూరు పట్టణంలో ప్రధాన రోడ్లు నరకయాతనంగా మారాయని టీజేఎస్ తెలంగాణ జనసమితి నాయకులు శ్రీశైల్ రెడ్డి ఆరోపించారు. ఈ సందర్భంగా పట్టణంలోని హైదరాబాద్ రోడ్డు మార్గం లారీ పార్కింగ్ దగ్గర రోడ్ల దుస్థితిపై ప్లాకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. వాహనదారులకు, ప్రజలకు ఈ రోడ్లపై నరకయాతన అనుభవిస్తున్నారని అన్నారు. వెంటనే రోడ్ల మరమ్మతు చేయాలని డిమాండ్ చేశారు.
है जबकि एक मिनिस्टर महेंद्र रेड्डी साहब हमारे डिस्ट्रिक्ट के होते हुए तांडूर को चार चांद लगाने वाले, आज यहाँ के सड़कों की हालत ऐसी हो गई है, कब कौन गिरता कब लारी के नीचे मरता मालूम नहीं हो रहा। मैं महेंद्र रेड्डी साहब से कहता हूँ, फिर से कहता हूँ, सबसे पहले तांडूर को चमका, उसके बाद पब्लिक में आके वोट मांगे। आपको जिताने के लिए पब्लिक जब तैयार है तो आप पूरा तांडूर का काम करिए। आप पहले हम जनता समिति की तरफ से आप पूछते हैं, आपसे डिमांड करते हैं, पहले रोड का काम कराइए और पूरा पानी की सहूलत जो भी कराइए यहाँ पे।
ఇట్లా ఉంది. ఇప్పుడే జస్ట్ మన కళ్ళ ముందనే లారీ గుద్దుతా ఉండే పాపం ఈ బండిని. ఈరోజు మహేందర్ రెడ్డిని అడుగుతా ఉన్నాం, ఈరోజు మీ రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. ఎన్నో వందల కోట్లు ఈరోజు తాండూరుకు వచ్చినాయి, ఆ పైసలన్నీ ఎక్కడ పోతున్నాయి? మీకు ఒక పెద్ద పేరు మీడియాలో, అధికారుల్ని భయపెడతాడు, అధికారుల్ని ఉరికిస్తాడు, పనులు చేపిస్తాడు అని. మరి ఎక్కడుంది మీరంటే అధికారులకు భయం ఎక్కడుంది? అసలు మీరు ఈ తాండూరు బావు కోసం ఎప్పుడైనా పనిచేసినట్టుందా? ఒక రాష్ట్ర మంత్రిగా మీరు రాష్ట్రంలో ఏడా కూడా తిరిగారు. ఈరోజు ఈ రోడ్ల పరిస్థితి ఎట్లా ఉంది అని మేము మీడియా ద్వారా సమాజం దృష్టికి తేవాలనుకుంటున్నాం. మంత్రి మహేందర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నాడు, అంతేకాదు ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా కూడా ఉన్నాడు. ఇక్కడ కొన్ని వేలాది లారీలు ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఉన్న గనులకు సంబంధించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. ఎంతో మంది సోదరులు ట్రాన్స్పోర్ట్ కంపెనీలు పెట్టుకుంటున్నారు, ఉద్యోగం కల్పిస్తున్నారు. మహేందర్ రెడ్డి తాండూరుకి కొత్తగా ఒక ఉద్యోగం కూడా తీసుకురాలేదు. అంతేకాదు ఈరోజు ఈ మొత్తం రోడ్లన్నీ కూడా సర్వనాశనమైనాయి. తాండూరు మున్సిపాలిటీకి ఎన్నో నిధులు వచ్చినాయి. ఆ నిధులన్నీ ఎవరు మింగుతున్నారో తెలుస్తలేదు, కానీ రోడ్లు అయితే బాగైతలేవు. లారీ పార్కింగ్ చాలా పెద్ద ప్రాబ్లం ఉంది. మొత్తం ఇక్కడ జాగా కూడా అలాట్ చేసిన తర్వాత కూడా ఈరోజు లారీ పార్కింగ్ జరుగుతలేదు. ఈ మంత్రికి పైరవీలు చేసుడు, రాజకీయ కార్యకర్తల్ని బెదిరించుడు, తమ పార్టీలో జాయిన్ చేసుకునుడు, పోలీసులను ఉసిగొల్పుడు, ఇవి తప్ప ప్రజలకు సంబంధించిన విషయాలు ఏం పడతలేవు. మేము గత వారం చెప్పినాం, నువ్వు ఈ రాష్ట్రానికి మంత్రివా, ఎప్పుడు తాండూరులోనే ఉంటున్నావు అని. కానీ ఈరోజు అర్థమవుతా ఉంది, తాండూరులో ఉండి కూడా ఈ మంత్రి ఏమీ పీకుతలేడని నేను చెప్తా ఉన్నాను. ఈ రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయి. మహేందర్ రెడ్డిని అడుగుతున్నాను, తాండూరు మున్సిపాలిటీకి వచ్చిన పైసలన్నీ ఏమవుతున్నాయని అడుగుతున్నాను. అసలు ఫస్ట్ నువ్వు తాండూరుని పట్టించుకో, ఈ రాష్ట్రాన్ని పట్టించుకో, ఆ తర్వాత తాండూరుకి నువ్వు ఓట్లు అడగడానికి రా అని చెప్తూ ఈరోజు మేమందరం కూడా లారీ డ్రైవర్లకు కనీస సౌకర్యాలు లేవు. ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ కానీ, ఈవెన్ మన నాపరాయికి సంబంధించిన పరిశ్రమ కానీ, జీఎస్టీకి సంబంధించిన ఇష్యూ వస్తే నువ్వు ఒక్కరోజు ఒక్క మాట మాట్లాడలే. 28% జీఎస్టీ వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడ పరిశ్రమని కానీ ఇక్కడ కార్మికులను కానీ ఆదుకోలేదు. ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డి గారు కొద్దిగా ఢిల్లీలో పైరవి చేసి కొంత హెల్ప్ చేసిండు, కానీ నువ్వు మాత్రం ఈ తాండూరుకు చేసింది ఏమీ లేదు, ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఇక మూటముల్ల సర్దుకో, వికారాబాద్ నుంచి వెళ్ళిపో. అసలు నువ్వు వచ్చే శాసనసభలో నువ్వు అడుగు పెడితే ఇది తెలంగాణకే దరిద్రం అని తాండూరు సాక్షిగా ఈ రోడ్ల ఒక దారుణమైన పరిస్థితి రోడ్ల సాక్షిగా మేము ఈరోజు తాండూరు ప్రజల తరపున ఒక తాండూరు వాసిగా, మహేందర్ రెడ్డి నువ్వు బయటోనివి, నేను ఈ తాండూరు వాసిని, బషీరాబాద్ మండలంలోని ఇందర్చేడు గ్రామం మాది. ఇక్కడున్న బిడ్డలందరూ కూడా తాండూరు వాస్తవ్యులు. నువ్వు ఏడు నుంచో వచ్చి ఇక్కడ జులుం జలాయిస్తున్న కుదరదు. మేము ఒక పేరున్నది నీకు, ఓ మహేందర్ రెడ్డి అంటే అందరూ భయపడతారు, అధికారులు భయపడతారు, పనులు చేపించుకుంటాడని. ఒక్క పని అయితలేదు. ఏది నువ్వు పోలీసులను ఉసిగొల్పుడు తప్ప రాజకీయ కార్యకర్తల మీద నువ్వు చేస్తున్నది ఏమీ లేదు మహేందర్ రెడ్డి. ఫండ్స్ వచ్చిన ఫండ్స్ నువ్వు బ్యాంకులో వేసుకున్న ఫండ్స్ అన్ని కూడా నువ్వు తిన్నాయన్ని కూడా కక్కి ఈరోజు రోడ్లు బాగు చెప్పి అధికారులను ఉరికించు, పని చెప్పి అప్పుడు ఓట్లు అడగని మేము అడుగుతా ఉన్నాం. మహేందర్ రెడ్డి రావాలి,
రోడ్లు బాగా చేయాలి.
మహేందర్ రెడ్డి రావాలి.